Hi friends, welcome to my channel. Vinayaka Chavithi రెండో రోజు శుభాకాంక్షలు. ఈరోజు గోంగూర అన్నం చేస్తున్నా. దాంట్లో కావాల్సినటివి చూడండి: ఉల్లిగడ్డలు, పొట్టిమిరకాయలు, తెల్లవాయలు, కరివేపాకు. గోంగూర కడిగి శుభ్రంగా ఆరబెట్టాలండి. కొంచెం తడిగా, ఎక్కువ తడిగా ఉండకుండా ఆరబెట్టాలి. చూడండి, గోంగూర పట్నం గోంగూర. గోంగూర అన్నం సూపర్గా ఉంటుందండి. నో చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీరు చేసుకోండి ఒకసారి. చూడండి, ఇలా తిరువాత అంతా మగ్గినాక గోంగూర వేయాలి. మా ఇంట్లో అయితే నెలకు ఒకసారైనా చేసుకుంటామండి గోంగూర అన్నం. భలే ఉంటుంది. పట్నం గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ నిమ్మకాయ ఏదైనా వేయాల్సిన అవసరం లేదండి. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గోంగూర బాగా మెత్తగా ఉడకాలి. చూడండి, స్మెల్ గుమగుమలాడుతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. అక్క ఒక ఆమె కామెంట్లు అడిగిందండి, అక్క రోజు నువ్వు ఇదేనా చేసేది అని. కొంచెం పసుపు వేసుకుందాం. అక్క రోజు సాంబారు ఇవేనా చేస్తున్నావు, వెరైటీగా చేయొచ్చు కదా అక్క అని నన్ను అడిగింది. అందుకు గోంగూర అన్నం చేస్తున్నానండి. పసుపు వేస్తే కొంచెము కలర్ వస్తుందండి. అన్నం వండి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఒక పావు అన్నంలోకి ఈ గోంగూర సరిపోతుందండి. అన్నం చల్లారిపోయాలి. ఉప్పు తగినంత వేయాలండి. తిరువాతలు వేస్తే ఉప్పు కలసదు, అన్నంలోనే వేయాలి. చూడండి, గోంగూర అన్నం తయారైంది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వినాయక చవితి ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే బాగా చేస్తున్నారు. చూడండి, అన్నం బాగా కలిపినాను. గోంగూర ఆడాడ ఏదో ఇలా ఉంది చూడండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.